ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ముగిశాయి. ఒంగోలు హైదరీ క్లబ్లో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగిన పోటీల్లో పురుషుల విభాగం ఇన్విటేషన్ టోర్నమెంట్స్ లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బెంగళూరుకు చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. ఫైనల్స్ లో విజయవాడకు చెందిన హిమదీప్ వంశీలు ప్రథమ స్థానంలో నిలవగా రేపెల్ల జట్టు హేమంత్, మునీర్ ద్వితీయ స్థానంలో నిలిచారు. మూడో స్థానం నెల్లూరు కైవసం చేసుకోగా నాలుగవ స్థానం విజయవాడ దక్కించుకుంది. ఈ మేరకు నిర్వాహకులు పీడీబీఏ జిల్లా కార్యదర్శి పావులూరి విజయకృష్ణ, కొమ్మినేని లక్ష్మణ్, యలవర్తి త్రిశంకర్రావు, యలవర్తి మల్లేశ్వరరావు, క్లబ్ ఉపాధ్యక్షులు ఎన్ చంద్రమోహన్ రెడ్డి, కార్యదర్శి డాక్టర్ గుండవరపు రాఘవ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ప్రథమ బహుమతి ఇరవై ఐదు వేలు, ద్వితీయ బహుమతి పదిహేను వేలు, తృతీయ బహుమతి పన్నెండు వేలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలను అందజేశారు. విజేతలకు నిర్వాహకులు అభినందనలు తెలిపారు.
Five, three. Shuttle. Service over. Seven, four. Five, three. Shuttle. Service over. Seven, four.
Thank you sir, thank you.
తర్వాత పవన్ తర్వాత మాకు చెప్పుకోదగ్గ ప్లేయర్.
టోర్నమెంట్ సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి పూర్తిగా సహకరించిన క్లబ్ వారికి మాత్రం పూర్తిగా వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే అన్ని విధాలుగా చంద్రమోహన్ రెడ్డి గారు, రాఘవ్ గారు, ఆంజనేయులు గారు కానీ, ఈసీ మెంబర్స్ కానీ అందరూ సహకరించారు. అదే క్రమంలో మా మార్నింగ్ బ్యాచ్లో మేము సరదాగా ఆడుకునే మా రాజేంద్ర అన్న, మురళీ గారు, అందరూ, అశోక్ గారు, మన మధు గారు అందరూ సహకరించారు. వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. Prize distribution.
గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ కింద shuttle tournaments, state level shuttle tournaments జరపడం జరిగింది. గుమ్మడి పవన్ కుమార్ గత మూడు సంవత్సరాల క్రితం అకాల మరణంలో అకాల మరణంలో మరణం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు హైదర్ క్లబ్లో ఆయన పేరు మీద ఒక షటిల్ టోర్నమెంట్స్ జరపడం జరిగింది. అతను షటిల్ ఇంటర్నేషనల్ ప్లేయరు. అంటే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్స్ చాలామంది ఆడుతూ ఉంటారు, కానీ ప్రకాశం జిల్లాలో అంత సొగసుగా, అంత అందంగా, అంత గొప్పగా ఆడగలిగినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. ఒక ప్రకాశం జిల్లానే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అంత అందంగా ఆడగలిగిన వ్యక్తి, అంత గొప్పగా ఆడగలిగిన వ్యక్తి ఎవరూ లేరని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనా కూడా ఆయన లేనటువంటి లోటు ఎవరు తీర్చలేరు, ప్రకాశం జిల్లాకి కానీ అలాగే షటిల్ ప్లేయర్స్కి కానీ. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద ఇలాంటి టోర్నమెంట్స్ జరుపుకోవాలని చెప్పేసి మా హైదరీ క్లబ్ వారైతేమి, ఆయన మిత్రులైతేమి మేము భావిస్తున్నాము. ఇది రెండవ టోర్నమెంట్ ఆయన పేరు మీద జరపడం. రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఇలాంటి టోర్నమెంట్స్ అతని పేరు మీద జరుపుతామని చెప్పేసి.